మరి సమాజానికి చెప్పి నిరూపించినటువంటి వ్యక్తి రామోజీరావు గారు మరి ఎంతో మంది పేదల పక్షాన ఇవాళ పత్రికా రంగంలో మీడియాలు తనకంటూ ఈ రాష్ట్రంలోనే కాదు దేశ విదేశాల్లో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించిన వ్యక్తి రామోజీరావు గారు జిల్లాబినేట్ స్టార్ట్ అయింది అంటే అంటే ప్రజలకు పత్రికల్ని చాలా దగ్గరగా చేసినటువంటి వ్యక్తి రామాజురావు గారు నిజంగా ఈ రోజు తెలుగు ప్రజలందరికీ తెలంగాణ కావచ్చు ఆంధ్రప్రదేశ్ కావచ్చు దేశ విదేశాల్లో ఉండే తెలుగు ప్రజలకు అత్యంత అయినటువంటి వ్యక్తి తనకంటూ ఒక చెరగని ముద్ర ఈ హైదరాబాద్ దగ్గర అభివృద్ధిలో కూడా తన పాత్ర ఉండదు ఇంత గొప్ప తెలుగు సిటీ నిర్మించడం ప్రాంత అభివృద్ధిలో తాను కూడా భాగస్వామ్యమైనటువంటి వ్యక్తి మరి అలాంటి గొప్ప వ్యక్తి ఈ రోజు మన మధ్య లేకపోవడం చాలా బాధకరం వారి కుటుంబ సభ్యులకు వారి సన్నిహితులకు సానుభూతిని తెలియజేసుకుంటా మరి తప్పకుండా వారి పేరు వారు చేసినటువంటి మంచి కార్యక్రమాలు కొనసాగాలని ప్రజలకు అందాలని చూపు తెలుగు భాష అభివృద్ధి పైన కూడా తెలుగు భాష నిలబడాలని తెలుగు భాష పది కాలాల పాటు ప్రజలందరికీ నిలబడే విధంగా ఉండే విధంగా కూడా ఆయన కృషి చేస్తున్నారు తెలుగు భాష మీద ఆయన ఈ భాష పరిరక్షణ కోసం కూడా ఆయన చేసినటువంటి కృషిని కూడా ఈ చేస్తున్నారు